స్లాహాలి గుర్ రెహమ్తుల్లాహి బర్కాతు నా హిందూ సోదరులకు వందనం సోదరులరా మళ్ళీ ఈ అఘోరి రెండు మూడు రోజుల నుంచి మళ్ళీ రికార్డ్ డ్యాన్స్ క్యాప్ల డ్యాన్స్ స్టార్ట్ చేసింది నేను తెలంగాణలో వచ్చేస్తున్నాను నేను దర్గా పగలు కొట్టేస్తున్నాను ఎవరైనా వచ్చి దర్గాను కాపాడుకోండి ముస్లింలను ఊచపోతా కోసేస్తానని చెప్పి ఈ యథోం గుండా ఏం మాట్లాడినా కానీ ఎక్కడ చలనం రాకపోతే ఇంకో కొత్త డ్రామా స్టార్ట్ చేసింది ఈ యధం కార్ తీసుకొని పోతుందంట వెనకాల నుంచి ఒక కారులో లో ఈమె తరుముకుంటారంట రాయి తీసుకొని కార్ కొడతారంట కార్ అద్దం పగిలిపోద్దంట ఈమె బ్రూస్లీ లాగా కింద దిగుతుందంట వాళ్ళు కారు వదిలేసి పారిపోతారంట పాపం ఈమెకు నిజంగా ఇక్కడ ఆత్మరక్షణ లేదు ఈమెకు ఆత్మరక్షణ ఇవ్వాలంటే మటుకు ఖచ్చితంగా ఆ ఆత్మరక్షణ ఇచ్చే బాధ్యత తెలంగాణ పోలీసులు తీసుకోవాలా బయట వాళ్ళు ఫ్రీగా తిరిగితే ఎవరో ఒకరు వచ్చి ఆమెకి ఏదో ఒకటి చేసేస్తారని పాపం భయపడుతుంది జైలు కన్నా సురక్షితమైన ప్రదేశం ఎక్కడ ఉండదు కాబట్టి దయచేసి తెలంగాణ డీజీపీ గారు ఈ అఘోరి ఎవరైతే గుర్తి లేని అఘోరి ఉందో ఈ ప్లాస్టిక్ పూరి అఘోరిని మీరు కానీ జైల్లో కానీ పెట్టేస్తే అక్కడ జైలుకి చాలా పెద్ద సెక్యూరిటీ ఉంటది ఎవరు కూడా జైలు లోపల పోయి ఈమెకు ఎవరు ఏం చెయ్యరు ఈ యథం గుండె చెప్తుంది నేను శివుడి కోసం నా గుత్తిని నేను శివుడికి నా గుత్తి చెప్పి చెప్పు ముండా దేవుళ్ల పేర్లు బద్లాం చేసే బద్లాం ముండా శివుడు నీ గుత్తి అడిగినాడా శివుడికి మా హిందూ దేవు హిందీ దేవదేవతలు వాళ్ళు కూడా పూజించేది శివుడికి శివుడికి దేవాది దేవుడు అంటారు శివుడికి దేవాది దేవుడు అంటారు దేవుళ్ళకి దేవుడు అని మా హిందూ సోదరుల నమ్మకం నీ లాంటి అల్బర్లంజ గుత్తి శివుడు కోరుకున్నాడా శివుడికి ఏదైతే ఉందో భక్త కన్నప్ప అతను శివుడి విగ్రహాన్ని పెట్టుకొని శివుడి లింగాన్ని పెట్టుకొని శివుడి దర్శనం కోసం తప్పిస్తుంటే ఆ లింగంలో నుంచి కల్లీలు వస్తే అతను తన కళ్ళను తీసి ఆ శివుడికి అర్పించినాడు అటువంటి అదృష్టం నీలాంటి రైల్వే కట్టాల దగ్గర వంగి పని చేయించుకునే అల్బర్ గుండలకు లేదు ఎందుకు దేవుళ్ల పేర్లు బందనం చేస్తున్నావు అంటే ఈ లంజం ముండకు ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా రెచ్చగొట్టి ఏదో ఒక విధంగా చర్చల్లో రావాలని దీనికి బుద్ధి రావాలంటే మనకు దీన్ని తీసుకొని పోయి సైల్లో ఎవరైతే సైకో ఖైదీలు ఉంటారో వాళ్ళ సెల్లో కానీ వేస్తే ఈమెకు సంసార సుఖం కూడా వాళ్ళు కలిగిస్తారు వచ్చేటప్పుడు పూర్తి స్థాయిలో గర్భం దాచుకొని బయటకు వస్తుంది ఈమె అంట శివుడి కోసం మేము గుత్తి కోసేసిందంట శివుడు ఈ యథం గుండ గుర్తి అడిగాడా ఎన్ని ఏంటంటే ఈ హమ్మక్ మాటలు మాట్లాడుతుంది అసలు ఈ అధం గుండకు సనాతన ధర్మం సనాతన ధర్మాన్ని కాపాడడానికి వస్తున్నానంటుంది సనాతన ధర్మం ఏంది శివుడు ఎవడు శివుడు వచ్చి శైవుడు సనాతన ధర్మం గురించి మాట్లాడేది ఎవరు వైష్ణవులు వైష్ణవులకు శైవానికి తేడా తెలియనిటువంటి దరిద్రపు ముండకు హిందువులు ఎందుకు భరిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు శైవులకు వైష్ణవులకు కూడా తవ్వు పెట్టే ప్రయత్నం చేస్తున్న ఈ దరిద్ర ముండను హిందూ సోదరులు కూడా చెప్పుతో పడుతున్నా కానీ సిగ్గు లేకుండా రకరకాలుగా మాట్లాడుతుంది ఒకటే చెప్తున్నాం మూడో తేదీ సాయంత్రం లోపల గాని ఈ యధో ముండకు పోలీసులు అరెస్ట్ చేసి దీన్ని కానీ జైల్లో వేయకపోతే నాలుగో తేదీ ఇక్కడి నుంచి మేమందరం కూడా అది ఎక్కడుందో అక్కడికి వెళ్ళడానికి మేము సిద్ధమవుతున్నాము ఖచ్చితంగా మాకు గాలి దొరికితే ఆ ముండ పరిస్థితి ఏమవుతా కూడా ఒకసారి చెప్తున్నా మా హీరోకి ఇచ్చి ఆ దరిద్ర కుండకు పెళ్లి చేసేసి కోటమిట్టలు గుడిసి వేసి పెట్టామని తెలియజేసుకుంటున్నారు